ఆ పదాలను, అభ్యంతరకర పదాలను తొలగిస్తున్నట్లు ఆ జీవో విడుదల చేశారు. దానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రులు గౌరవ శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, B C principal secretary S Satyanarayana గారికి, సీఎం కార్యదర్శి ప్రద్యుమ్న గారికి మా ఆంధ్రప్రదేశ్ దాసరి రిజ- రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర సంఘం తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మా కులస్తులు ఎప్పుడు కూడా తెలుగుదేశానికి అండగా ఉంటారు. కీర్తిశ్రేష్ఠులు, కారణజన్ములు నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి రెండు రాష్ట్ర రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మా దాసరి కులస్తులు ఎక్కడున్నా కూడా తెలుగుదేశం ప్రభుత్వానికి ఓటు వేస్తూ, సైకిల్పై ఓటు వేస్తూ తెలుగుదేశానికే అండగా ఉంటున్నారు. ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా, ఏ ఎలక్షన్ వచ్చినా కూడా మేమందరూ కూడా తెలుగుదేశానికే అండగా ఉంటాం. మా ప్రతి ఇంట్లో కూడా, మా కుల దాసరి కులస్తులు ప్రతి కుటుంబంలో కూడా నందమూరి తారక రామారావు గారి ఫోటో ఉంటుంది. అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు కూడా మేము తెలుగుదేశం పార్టీ భక్తులం. ఇక మీద కూడా తెలుగుదేశానికి ఎల్లవేళలా మేము కృతజ్ఞ కృతజ్ఞతగా ఉంటూ, తెలుగుదేశానికి ఓటు వేస్తూ, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని, అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శి, ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ గారి నాయకత్వాన్ని ఎల్లవేళ బలపరుస్తూ, స్థానిక సంస్థల్లో కావచ్చు, శాసనసభలో కావచ్చు, పార్లమెంట్ ఎలక్షన్లో ఏ ఎన్నికలైనా ఎప్పుడు వచ్చినా కూడా దాసరి కులస్తులు అందరూ కూడా తెలుగుదేశానికి ఓటు వేసి తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడడానికి ప్రధాన భూమిక పోషిస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది లక్షల మంది ఉన్నాం మేము, ఇరవై ఆరు జిల్లాల్లో కలిపి. ఎల్లప్పుడూ తెలుగుదేశం అండగా ఉంటామని మాకు ఈ మహత్కార్యం చేసిన ముఖ్యమంత్రికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రాష్ట్ర.